హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను చిన్న టిప్ అండి, తలకి రాసుకోవడానికి. తల రుద్దుకునే ముందు కొద్దిగా పెరుగు, పుల్లటి పెరుగు అండి ఇది, 2 స్పూన్లు పుల్లటి పెరుగు, చిన్న చిటికెడు పసుపు, అందులో కొద్దిగా అలివేరా మెత్తగా కలిపేసుకొని, మొత్తం కలిపేసుకొని అది తలకి పట్టించుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోండి. చాలా బాగుంటుంది. జుత్తు సిల్క్ లాగా వస్తుందండి, అంటే మెరుస్తుంది జుత్తు, పొడిగా ఉండకుండాని. ఇలా బాగా కలుపుకోండి. కలుపుకున్నది తలకు రాసుకొని, తల రుద్దుకునే ముందు ఒక 5 నిమిషాలు రాసుకోండి. రాసుకొని తల రుద్దేసుకోండి. మీకు షాంపూ అయితే షాంపూ, కుంకుడుకాయ అయితే కుంకుడుకాయ, దేనికైనా బాగుంటుంది. చుండ్రు దురద ఏమి ఉండదండి. ఇంకా అంతేనండి, ఇది ఒక చిన్న టిప్పు, మీకు యూజ్ అవుతే చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.
ఇది మిక్సీ చేసుకో.